హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అవుతుంది. ఓకే, ఇవాళ మనం తిరుపతి మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ తిరుపతి మార్కెట్లో వచ్చేసి మనకి మేకలు మేకపోతులు అనేది రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుతుంటే ఎంత కొన్నారు అనేది మనం ఫుల్ వీడియో అనేది చూపిస్తాను. ఆ ఫుల్ వీడియోలో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇది మనకి అడ్రస్ తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, తిరుపతి మార్కెట్ గారు. ఈ సంత మనకి ప్రతి శనివారం రోజు తెల్లారుజామున 6-7 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 10-11 వరకే 10-11 వరకే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇవాళ మార్కెట్లో మనకి మేకలు మేకపోతులు అనేది వచ్చున్నాయి. మేకల కంటే మేకపోతులు అనేది ఎక్కువ వచ్చున్నాయి. ఆ మేకలు కూడా ఏం రేట్లు చెప్తున్నారు, ఈ మేకపోతులు ఏం రేట్లు చెప్తున్నారు అనేది ఫుల్ వీడియో అనేది చేస్తా. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వారం మార్కెట్లో అయితే మేకల కంటే మేకపోతులు అనేది ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మనకి తిరుపతి మార్కెట్లో ఇటు ధరలు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరిగాయంటే ఎంత కొన్నారు అనేది మాత్రం మనం ఫుల్ వీడియో చేస్తాం. దాన్ని చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.